Welcome to SSG news TV. మనము బట్వాన్పల్లిలో ఉన్నాము. మరి ఇప్పుడు ఈరోజు నేతకాని వాళ్ళు అందరు ఇక్కడ ఉన్నారు. మరి ఇక్కడ చూస్తే ఇంతకు ముందు ఒక కంచె ఉండే, ఇంతకుముందు అంటే ఒక గంట క్రితం ఒక కంచె ఉండే. మరి వీళ్ళందరూ ఆ కంచెను ఎందుకు తొలగించిండ్రు తెలుసుకుందాము, మరి కనుక్కుందాము. అన్నగారు నమస్తే. మరి అసలు ముందుగా పొలాల అమావాస్య శుభాకాంక్షలతో అన్న, మరి ఈ ప్రాంతంలో ఇంతకుముందు ముళ్ళ కంచె ఉండే, దాన్ని మీరు తొలగించినట్టు కనబడతా ఉన్నది. అసలు ఎందుకు తొలగించింది?
అయ్యా అందరికీ జై భీములు. పోలాల అమావాస్య శుభాకాంక్షలతో బట్వాన్పల్లి నుండి మాట్లాడుతున్నాము. ఇక్కడ నేతకాని ప్రజలము దాదాపుగా 1600 కుటుంబాలు ఉన్నాయి. దాదాపు ఇప్పటి నుండి కాదు, ఈ బట్వాన్పల్లి ఊరినే పొందించినాము. దాంట్లో 4 రకాల సంబంధమైన కుటుంబ ఇంటి పేర్లతో వచ్చిర్రు. ఒకటి రామటెంకి, ఒకటి దుర్గం, ఒకటి కాశీపల్లె, ఒకటి గొమాస. ఈ ఊర్ల నుండి ఇక్కడ వచ్చి ఊరిని పొందించిన తర్వాత అప్పటి నుండి ఇప్పటిదాకా జరిగిన సమస్యల పరిణామిస్తే ఈ ఊరికి సంబంధించిన పండగ పబ్బం వచ్చినా ఆనాటి నుండి ఈనాటి దాకా ఇప్పుడు జరిగిన పరిస్థితులలో మాకైతే తెలియదు. నాకు 55 సంవత్సరాలు ఉంది, నా తండ్రి గారికి 80 సంవత్సరాలు, వాళ్ళ తండ్రి గారికి 90 సంవత్సరాలు, వాళ్ళ తండ్రి గారికి 110 సంవత్సరాలు. ఆనాటి నుండి ఈనాటి వరకు జరిగే ఏ శుభకార్యమైనా ఏ పండగ అయినా వినాయక చవితి నుండి మొదలు పెడితే పోలాల అమావాస్య కానీ, దసరా కానీ, సద్దులు కానీ, ఏ ఒక్క రైతు కూలి పండగ కానీ, ఏ రైతుకు సంబంధించిన వ్యవసాయ భూములు ఉన్నాయి 100 ఎకరాల ఈ చెరువు వెనుక జరిగే పరిస్థితులల్లా ప్రతి ఒక్కరికి భాగస్వాములు ఉన్నాయి. ఇవాళ కనువిందు జరిగే ఈ భూమిని కబ్జా చేసి కొంతమంది వాళ్ళ కోసం దండం పెడతాం.
కొంతమంది చెప్పకు, గుడ్డు
మా ఊరికి సంబంధించిన బట్వాన్పల్లికి సంబంధించిన పండగలకు సంబంధించిన భూములని కానీ, వినాయక చవితికి సంబంధించినది కానీ, ఏ రకమైన మేము ఉపయోగించుకునే భూములను కబ్జా చేయకండి, మీకు దండం పెడతాం. మీకు ఏదైనా ఉంటే మీ తండ్రులను అడుగు, మీ పిన్ననాన్నలను అడుగు, మీ తాతలను అడుగు.
తాతను అడుగు.
కానీ మీరు ఇవాళ మధ్యలో వచ్చి మధ్యలో పుట్టి మా గోస పుచ్చుకొని ఊరికి సంబంధించిన భూములను వదిలేయండి. ఇవాళ పోలాల అమావాస్య మాకు సంబంధం కాదు. ఆడవాళ్ళు అందరూ నోముల కుండలతోటి నోముల నీళ్లు తీసుకుపోవడానికి వచ్చి ఈ యొక్క ఉన్న తోవని సాఫ్ చేసుకొని పోయిర్రు.
పోయింది.
దయచేసి వాళ్ళ మీద ఉన్న ప్రేమని ప్రేమతో ఉంచి మీరు ఎల్లవేళలా ఈ జాగని మాకు వదిలేసి ఈ ఊరి పెత్తనాన్ని, మీ తాత తండ్రులని కాపాడవలసిందిగా వాళ్ళ పేరుని కాపాడి
మా తాత వదిలేసి మన వదిలేయాలి. మన వదిలేసి వాని దాన్ని వదిలేయమని చెప్పాలి.
అన్న
మీరు కూడా కాపాడవలసిందిగా కోరుతూ
వాని దానే వదిలేయమని చెప్పాలి.
అన్న ఒక్క నిమిషం, అన్న ఒక్క నిమిషం,
జై భీములు.
మనది అందరిది భూమి, వాని కాదు.
అన్న ఒక్క నిమిషం. ఏంటంటే గత 100 సంవత్సరాలుగా ఇక్కడ మేము ఆడుకుంటున్నాము అన్నట్టు మీరు మాట్లాడిండ్రు.
మరి అవును,
దానికి మీరు ఈ సంవత్సరం వచ్చేసి ఇక్కడ కంచె కట్టంగా ఏం చేసిండ్రన్న మరి మీరు?
అయ్యా అప్పుడు కూడా మేము అడ్డుకున్నాము. అయ్యా ఇది మాకు సంబంధించిన భూమి. 1982వ సంవత్సరంలో జంగం మదన్ గారు ఇక్కడ గ్రామ పంచాయతీ కట్టించిండు. 83లో గుమాసరాజం ఇక్కడ దుర్గము లింగయ్య వాళ్ళ భూమిలో స్కూల్ కట్టించారు. అప్పటి వరకు కూడా ఇదంతా భూమి ఎవరిదనేది కాదు, ప్రభుత్వం భూమే, ప్రభుత్వానికి సంబంధించిందే సికం భూమి అని చెరువు ప్రకారంగానే మాట్లాడిర్రు. మొన్న కేసీఆర్ గెలిచినాక కూడా మిషన్ భగీరథ కింద కూడా నలుగురు కాంట్రాక్టర్లు కలిసి పని చేయించి సర్వే చేస్తే ఇది మిషన్ భగీరథ భూమి బాయ్, మీరు ఇక్కడ నుండి పని చేయాలని మాకు కంచె వేసిర్రు. ఆ కంచె ప్రకారం పాపం కాంట్రాక్ట్లో పని చేసిర్రు. దానికి ఎవిడెన్స్ కూడా అదే. నిన్నగాక మొన్న 22, 23, 24లో ఏం జరిగిందో తెలియదు. పైసలు ఇచ్చిర్రా, పడావి ఇచ్చిర్రా, వాళ్ళకి ఏం తెలిసిందో తెలియదు.
ఉదయించుకున్నారు.
40,000 రూపాయలు ఎవరి దగ్గర కాంట్రాక్టర్ దగ్గర ఇప్పించి కొంతమంది మోసం చేసి ఆయనకు అవలవల పెంచి చేసినాక ఇది నా భూమి అని కంచేస్తాడు, దండం పెడతా.
ఇప్పుడు
ఇది బట్వాన్పల్లికి సంబంధించిన భూమి.
అంటే మొన్నట ఒక 10 రోజుల క్రితము ఎంఆర్ఓ గారు ఇక్కడికి వచ్చినట్టు వార్త. మరి ఎంఆర్ఓ గారిని కనుక కనుక్కుంటే ఇది సర్వే నంబర్ 8, ఈ 8లో పట్ట దుర్గం రాజం కాజిపల్లి రాజం అనే వ్యక్తి పేరున ఉంది అని చెప్పేసి తను చెప్పిన దాఖలాలు వాస్తవాలు మేము విన్నాం, స్వయంగా మేమే విన్నాం. మరి అది ఏ విధంగా అయింది? పట్టా లేనిది, అది పూర్వపు పట్టా లేనిది వాళ్ళకి ఎట్లయిందని మీరు అనుకుంటున్నారు?
అయ్యా మేము సర్వే చేయించినప్పుడు కూడా మిషన్ భగీరథ మిషన్ కాకతీయ సర్వే చేపిస్తేనేమో అప్పుడు వెళ్ళలే. ఇవాళ దుర్గం రాజం పేరు మీద వెళ్ళిందంటే ఆ ఒడ్డు నుండి మొదలు పెడితే వాళ్ళది దాదాపుగా ఉన్నది, నేను కాదనం. ఆ ఒడ్డు చింత చెట్టు కాడికి మొదలు పెడితే వాళ్ళ గోరి దాకా చెరువు కింద ఉన్నది తప్ప ఇటు పైకి లేదు.
సార్ నేను ఒకటి అడగచ్చునా? లేదు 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 లేదు
పైకి ఉన్నప్పుడు అయితే మత్తలు ఎందుకు కట్టిస్తారు? దానికి 3 మత్తలు ఎందుకు కట్టిస్తారు? ఇందిరమ్మ కింద 52 లక్షల రూపాయలు సింగతి సత్యనారాయణ కాంట్రాక్టర్ చేస్తారు. కాంట్రాక్ట్ ఆనాడే కూడా రియాప్షన్ చేయాలి కదా, ఆ రోజు కూడా చేయాలి కదా. మరి ఆనాడు లేని ఇవాళ ఎట్లా వచ్చింది?
సార్ మీకు ఈ
25లో ఎట్లా వచ్చింది? అప్పుడు కూడా వచ్చింది ఇందిరమ్మ చెరువు కింద 55 లక్షలు అనేది.
ఎట్లా ఇచ్చిండు? వాళ్ళ తాత ఇక్కడ వచ్చిండే, అత్తారింటికి వచ్చిండు, ఇక్కడ వచ్చిండు.
మరి వాళ్ళ సొంత ఊరు కాదు, జాగ కొట్టింది కాదు, అడవి కాదు, ఇది ఊరు దగ్గర ఊరు.
ఆ జాగ కాదు, సగం ఇచ్చిండా? వాళ్ళ తాత సార్ సగం ఇచ్చిండా?
మీరు స్వయంగా అనుభవించింది ఒకసారి చెప్పండి అసలు మీరు స్వయంగా.
అయ్యాల తాత ముత్తాతల నుండి ఇక్కడ పీరీల గుండం ఉండే. పీరీలు అనేది ముస్లింలు హిందువులు కలిసి చేసుకునే పండగ ఇళ్ళవేళ ఇక్కడ జరిగింది. దానికి సంబంధించి ఇక్కడ ఉన్న దాంట్లోనే ఈ ఏరియా మొత్తం కూడా ఆ పీరుల పండుగ అనేది జరిపేది. తర్వాత వినాయక చవితులను గణేష్ నిమజ్జనం కోసము పెరకపల్లి, దుగినపల్లి, బట్వాన్పల్లి, గుండ్ల సోమారము ప్రాంతాల నుండి కూడా ఇక్కడ వినాయక చవితి నిమజ్జనం కోసం వచ్చేది. మిగతా ఇక్కడ పూర్ణల అమావాస్య కానీ, దసరా బతుకమ్మలు కానీ, పండుగలు కూడా ఇక్కడే జరిపేది. మరి ఎవరిదైతే ఉన్నదో ఇవాళ మాది అనేది కంచేసి నిరూపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. మరి ఆనాడు ఈ వాళ్ళ తండ్రి తాతగారు ఉన్నప్పుడు, వాళ్ళ తండ్రి ఉన్నప్పుడు, వాళ్ళ చిన్నయ్యలు ఉన్నప్పుడు వాళ్లకు ఈ భూమి నాది అనేది ఎప్పుడు లేదు. ఇది అంతా మనదే, అందరం మనమే అనే భావనలో ఉన్నప్పుడు ఇవాళ వీళ్ళు ఎట్లా వచ్చి నాది అంటారయ్యా?
దొంగ పట్టా చేసుకొని
మరి నాది అన్నప్పుడు ఎట్లా చేసిర్రు వీళ్ళు అధికారులు?
అని
దీని మీద చర్య తీసుకొని కొంచెం న్యాయం చేయండి ప్లీజ్, దండం పెడతాం.
దయచేసి మీరు న్యాయం చేయండి.
మొత్తానికి ఈ గ్రామ ప్రజలు అంటున్న లెక్క ప్రకారము గత 80 సంవత్సరాల కాలం క్రితం నుంచి కూడా ఈ ప్రాంతం అంతా గవర్నమెంట్ ఆధీనంలో ఉంది. ఆ తర్వాత అప్పటి నుండి కూడా మేము ఈ ప్రాంతాన్ని వాడుకుంటున్నాము. దసరా కానివ్వండి, పొలాల అమావాస్య కానివ్వండి, వినాయక చవితిలకు కానివ్వండి, అదేవిధంగా ఇక్కడ పీర్లు కూడా ఇక్కడ జాతర నిర్వహించేది అని చెప్పేసి ఈ ప్రజలు చెప్తున్న సందర్భంగా కనబడుతూ ఉన్నది. మరి అయితే ఈ ప్రజలంతా చెప్తున్న ముచ్చట ఒకటే, ఏంటిది అంటే ఇదంతా ప్రభుత్వ అధికారులకు ధనమిచ్చి దొంగ పట్టా చేయించుకున్నారు అనే ఒక్కటే ఒక్క సందేశం ఇక్కడ ఈ ప్రజలు ఇస్తున్న సందర్భంగా కనబడతా ఉన్నది. మరి ఇలా దొంగ పట్టాలు చేయడము ఎంతవరకు సబబు అని చెప్పేసి ప్రజలు ప్రశ్నిస్తున్న సందర్భంగా కనబడతా ఉన్నది. మరి ఇలాంటి వాటికి అడ్డుకట్ట వేయడానికి మేము ఖచ్చితంగా ఈ గ్రామ ప్రజలము ఖచ్చితంగా ముందుంటాము అని చెప్పి వారందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ నిర్మించిన కంచెను కూడా అందరూ తలో చెయ్యి వేసి పీకేసిన సందర్భం కనబడతా ఉన్నది. మరి చూస్తూ ఉండండి SSG news TV, మీతో శ్రీనివాస్.